సార్, ఈ రోజుల్లో చాలామంది ఏమంటున్నారంటే హోమియోపతికి ఇంకా సైంటిఫిక్గా అది ప్రూవ్ అవ్వలేదు అంటున్నారు. కానీ హైదరాబాద్లో చాలామంది హోమియోపతి డాక్టర్స్ ఉన్నారు. మీరు కూడా ఒక homeopathy doctor. దీనిపైన మీ స్పందన ఏంటి?
రైట్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి. హోమియోపతి సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు అనే దాంట్లో కొంచెం నిజం ఉంది, కొంచెం అబద్ధం ఉంది. ఫస్ట్ ఇంతకాలం జరిగింది ఏంటంటే, తప్పు అనుకోవచ్చు, కరెక్ట్ అనుకోవచ్చు. ఇంతకాలం ఉన్న మనకు మెయిన్ ప్రాబ్లం అంటే చాలా కాంట్రవర్సీలు తీసుకుంటే టాప్ కాంట్రవర్సీ వచ్చి అసలు హోమియోపతి మెడిసిన్లో అది జస్ట్ షుగరు, దాంట్లో ఎటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ లేవు అనేది అలోపతి డాక్టర్స్ కానీ సైంటిఫిక్ కమ్యూనిటీ కానీ ప్రతి ఒక్కరూ చేసే మేజర్ ఆరోపణ హోమియోపతిలో. బేసిక్గా నేను 2002లో హోమియోపతిలోకి ఎంటర్ అయ్యాను, కాలేజ్ జాయిన్ అయ్యాను. 2008 వరకు నేను చదివాను అనమాట. అంటే 5 years plus 5.5 years ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత 2008లో నాకు కూడా అదే అనిపించింది, హోమియోపతిలో మందు లేదు, సో జస్ట్ క్విట్ అని చెప్పి నేను ఎండీని క్లినికల్ రీసెర్చ్ చేశాను. అంటే ఒక డివైస్ పైన కానీ, ఒక డ్రగ్ పైన కానీ, ఒక మెడిసిన్ పైన కానీ ఎలా రీసెర్చ్ చేయాలనేది నేను పీజీలో చేశాను అనమాట. ఎందుకు నేను హోమియోపతి వదిలేశానంటే హోమియోపతిలో అసలు డ్రగ్గే లేదని నేను కూడా వదిలేశాను.
ఓకే.
బట్ 2010లో ఒక రీసెర్చ్ జరిగింది.
Fidicus Homeopathy.